Hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. మాజీ సీఎం KCR మీద నాకు ఎలాంటి కోపం లేదు. ఎందుకంటే KCR పాపం ఆయన చాలా అభివృద్ధి చేశాడు రాష్ట్రాన్ని. అసలు నిరుద్యోగాన్ని పటాపంచలు చేసి పడేశాడు, అండ్ ఆకలిని పటాపంచలు చేసి పడేశాడు, దరిద్రుడు లేకుండా చేశాడు. అంటే దరిద్ర రేఖ కింద ఉన్న వాళ్ళంతా పైకి వెళ్ళిపోయారు. అంటే ఎవరికి తాగునీటి ఇష్యూ లేదు, ఎవరికి సాగునీటి ఇష్యూ లేదు, పంటలు చాలా అద్భుతంగా పండుతున్నాయి, లక్షల ఎకరాల్లో ధాన్యం పండుతోంది. ఇవన్నీ KCR పుణ్యమే అని KCR క్లెయిమ్. కాబట్టి పాపం ఆయన KCR ను పదే పదే మనం అంటే మా KCR కోపానికి వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ఇక్కడ కొన్ని వాస్తవాలు KCR కూడా గమనించాలి. ఇప్పుడు KCR కూడా ఇప్పుడు ఒక ఏదో ఉంటుంది, ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది, నిజం చెప్పకపోవడం అనేది అబద్ధం, ఒకవేళ అబద్ధాన్ని నిజం చేయాలని కూడా మోసం. ఓకే, అబద్ధం చెప్ప నిజాన్ని చెప్పకపోవడం అబద్ధం, ఒకవేళ అబద్ధాన్ని నిజం చేయాలనుకోండి అది మోసం. ఇప్పుడు ఇది KCR ఏ కేటగిరీకి వస్తారో ఈ ఈ వీడియో వినేవాళ్ళు డిసైడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు నేను గ్రూప్ వన్ గురించి మాట్లాడుతున్నా. జరగక జరగక పదేళ్ల తర్వాత గ్రూప్ వన్ పరీక్షను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అత్యంత ధైర్య సాహసాలతో నిర్వహించారు. నేను ఎందుకు అత్యంత ధైర్య సాహసాలతో అంటే పదేళ్ల పాటు KCR చేయలేదు. KCR కంటే దమ్మున్నోడని రేవంత్ రెడ్డి అని అంటున్నాను, నేనైతే అంటున్నా. ఎవడు అనని అన అనకపోనివ్వండి, KCR రేవంత్ రెడ్డి కంటే దమ్మున్నోడు కావచ్చు, అది వేరే విషయం. అది ఎవరెవరికి ఎంత దమ్ము ఉంది, ఎవరెవరికి ఎంత ధైర్యం ఉంది ఏంటి అనేది ఆ సబ్జెక్ట్లోకి పోకుండానే మనం డిస్కస్ చేయాల్సింది అంటే KCR టెన్యూర్లో అంటే two thousand fourteen to two thousand twenty three December, okay. ఇప్పుడు ఇది మనకు ఒక bench mark. Two thousand twenty three December కల్లా KCR రిజ్యూమ్ పరిపాలన పూర్తయింది. అయితే ఈ హయాంలో గ్రూప్ వన్ పరీక్ష ఒక్కటి కూడా జరగలేదు. చూడండి, డిఎస్సి జరగలేదు, లేకపోతే ఇంకేమంటాం, ఖాళీలు ఎన్నో ఖాళీలు ఉంటే, లక్షలాది ఖాళీలు ఉంటే ఆ ఖాళీలను భర్తీ చేయకపోగా ఆ ఖాళీలకు సంబంధించి అప్లికేషన్స్ పిలవడం, ఒకవేళ ఎగ్జామ్ దాకా నోటిఫికేషన్స్ పిలవడం, నోటిఫికేషన్స్ జారీ అయిన తర్వాత ఒక ఒక లెవెల్కి పోయిన తర్వాత అవి రద్దు కావడం, లేకుంటే నోటిఫికేషన్లు వాయిదా పడడం, లేకుంటే పరీక్ష జరిగితే పరీక్ష పేపర్లు లీక్ కావడం. చూడండి, ఒకటి నోటిఫికేషన్ జారీ కావడం, ఆ తర్వాత పరీక్ష జరగడం, పరీక్షలో పేపర్లు లీక్ కావడం, ఇది ఒక ఇష్యూ. అసలు పరీక్షలు జరపకపోవడం ఇంకొక issue. Group one, group two ఇటువంటి అన్నీ కూడా ఏదీ జరపలేదు.
ఏం జరపకుండానే పదేళ్లలో మొత్తం నిరుద్యోగం అసలు మా ఇది దాన్ని నేలమట్టం చేసి పారేసామన్న పద్ధతిలో వాళ్ళు మాట్లాడుతుంటారు. అసలు మా హయాంలో నిరుద్యోగం లేదంటుంటారు. మరి నిరుద్యోగులంతా ఇప్పుడు మరి ఎప్పుడు ఇప్పుడు ఎందుకు పరీక్షలు రాస్తున్నారు, వాళ్ళకి ఎందుకు ఉద్యోగాలు వస్తున్నాయి? అంతకుముందు నిజంగా నిరుద్యోగులు కనుక నిరుద్యోగాన్ని ఒక ప్రయారిటీ బేస్డ్గా KCR తీసుకొని ఉండి ఉంటే, దాన్ని ఒక లక్ష్యంగా తీసుకొని ఉండి ఉంటే, ఎవరు మరి తెలంగాణ ఉద్యమాన్ని నడిపిన వాళ్ళు ఎవరు? నిరుద్యోగులే, విద్యార్థులే, నిరుద్యోగ విద్యార్థులే, నిరుద్యోగ యువకులే ఉద్యమాన్ని నడిపారు. KCR ఉద్యమాన్ని నడిపాడా లేదా, ఆ ఉద్యమానికి సాధ్యం వహించాడా లేదా, నాయకత్వం వహించాడా లేదా అనేది మనందరికీ తెలుసు. ఆయన ఏ రకంగా నాయకత్వం వహించాడు, ఏ సంగతి ఏమిటి అనేది అది తెలుసు. ఆయన చావు నోట్లో కూడా పోయొచ్చాడు, అది వేరే విషయం. కానీ నిరుద్యోగ యువత నిజానికి రాష్ట్ర విభజనను బలంగా కోరుకున్నవాళ్ళు. ఆంధ్రప్రదేశ్ విభజన జరిగితేనే మా ఉద్యోగాలు మాకు వస్తాయని అనుకున్నవాళ్ళు నిరుద్యోగులు. తీరా KCR వచ్చిన తర్వాత జరిగింది ఏమిటంటే, ఆయన ఈ పథకాల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేశాడు. అంటే చూడండి, KCR చేసింది ఏమీ తెలివి తక్కువ పనులు చేయలేదు ఆయన. ఆయన చాలా వ్యూహాత్మకంగానే చేశాడు. ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా ఓటు బ్యాంక్ రాజకీయాల కోసమే చేసినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. అందులో పెద్ద క్లూ ఏం లేదు, చాలా సింపుల్ లాజిక్. ఏ ఇంట్లోనైనా సరే నలుగురు ఐదుగురు సభ్యులు ఉంటే ఒక ఆమెకు కళ్యాణ లక్ష్మి కింద వస్తుంది, బెనిఫిట్ వస్తుంది, ఒకరికి KCR కిట్స్ కింద వస్తుంది, ఒకరికేమో రైతు బంధు ఎట్లాగ వస్తుంది, ఇంకొకరికి పెన్షన్ వస్తుంది. అంటే ఏ ఇంట్లో నలుగురున్నా, ఏ ఇంట్లో ముగ్గురున్నా, ఐదుగురున్నా వాళ్ళలో ప్రతి ఒక్కరికి ప్రభుత్వం తరపున ఏదో ఒక రూపంలో డబ్బు అందే వ్యవహారం చేశాడు ఆయన. ఇప్పుడు రేవంత్ రెడ్డి అటువంటి పనులు చేయకపోవడం వల్ల రేవంత్ రెడ్డి బదనాం అవుతున్నాడు. అంటే రేవంత్ రెడ్డి ప్రజలు తిట్టుకోవడానికి కారణం ఏంటంటే మాకు డబ్బులు రావట్లేదా బాబు అంటున్నారు. డబ్బులు ఏం చేసుకుంటారంటే మేము పోయి లిక్కర్ షాప్ పోతాం అనే వాళ్ళు కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు. అది సరే, పాపం కొంతమంది మద్యం అలవాటులు ఉంటుంది కనుక ఉంటుంది కనుక వాళ్ళేమి వాళ్ళని మనం తప్పు పట్టడానికి లేదు, సరే ఓకే, అది డిఫరెంట్ ఇష్యూ. ఇక్కడ గ్రూప్ వన్ పరీక్ష జరిగింది. గ్రూప్ వన్ పరీక్ష జరిగిన తర్వాత అందులో టీజీపీఎస్సి అంతకుముందు నిజంగా దాన్ని ఒక డిఫంక్ట్ అంటే ఖైలా పరిశ్రమ యూనిట్ లాగా చేసి పడేశాడు K C R, K T R. Telangana public service commission ఏదైతే ఉందో, గంటా ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి, అంటే ఇప్పుడు ప్రస్తుతం అంబేద్కర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా పనిచేసిన చక్రపాణి ఆ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు చైర్మన్గా ఉన్నప్పుడు జరిగిన వ్యవహారం అంతా సజావుగానే జరిగింది. ఆ తర్వాత సమస్యలన్నీ చుట్టుముట్టాయి.
సో దాన్ని నుంచి అది ఎట్లా దాన్ని రిపేర్లు చేయాలి, లేకపోతే ఆ సంస్థను ఎట్లా బలోపేతం చేయాలి, ఎట్లా ప్రక్షాళన చేయాలి, దాంట్లో ఎటువంటి సంస్కరణలు తీసుకురా రావాలి అనే దానికి సంబంధించి KCR ప్రభుత్వం ఎటువంటి శ్రద్ధ పెట్టలేదు, ఆసక్తి చూపలేదు. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత గతంలో ఏవైతే పెండింగ్లో నోటిఫికేషన్స్ ఉన్నాయో వాటికి సంబంధించిన నియామకాలన్నింటినీ పూర్తి చేసి ఇప్పుడు ఇవాళ అంటే అంటే గవర్నమెంట్ క్లెయిమ్ చేస్తున్నది ఏమిటి, దాదాపు మొన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పింది కూడా యాభై ఐదు వేలకు పైగా ఉద్యోగాలను ఈ పదహారు నెలల్లో భర్తీ చేశామని చెప్పాడు. ఓకే, భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వీళ్ళంతా చెప్తున్నది ఏమిటంటే మా ప్రభుత్వ హయాంలో ఈ పదహారు నెలల్లోనే యాభై ఐదు వేల మందికి ఉద్యోగాలు కల్పించామని చెప్తున్నారు. సరే, ఇదంతా అబద్ధం, ఇదంతా ట్రాష్, ఇది ఇవన్నీ అప్పుడు మేము నోటిఫికేషన్ ఇచ్చినవే, వాళ్ళు ఇప్పుడు క్లెయిమ్ చేసుకుంటారు రేవంత్ రెడ్డి అని బీఆర్ఎస్ వాళ్ళు చెప్తుంటారు. ఓకే, బీఆర్ఎస్ వాళ్ళకి ఏంటంటే రేవంత్ రెడ్డిని విమర్శించాలి, వాళ్ళ టాస్క్ అది కాబట్టి పాపం వాళ్ళు అదే చెప్తుంటారు. అయితే ఇక్కడ యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చింది కరెక్టా కాదనేది మనం ఒకసారి చెక్ చేయాలి. సరే, ఇది ఒక ఎత్తు. గ్రూప్ వన్ గురించి మాట్లాడాలి, ఎందుకంటే గ్రూప్ వన్ పదేళ్ల తర్వాత జరిగిన పరీక్ష కనుక ఇది చాలా ప్రెస్టేజియస్ పరీక్షగా రేవంత్ రెడ్డి కూడా తీసుకున్నాడు. అయితే ఏం జరిగింది ఇక్కడ అంటే గ్రూప్ వన్ పరీక్షల్లో జరిగింది అండ్ సెలెక్ట్ చేశారు క్యాండిడేట్స్ని. వాళ్లకు సెలెక్షన్ చేసిన తర్వాత నియామక పత్రాలు ఇవ్వాలి, అంటే సెలెక్టెడ్గా వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వాలి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ నియామక పత్రాలు ఇవ్వకూడదంటూ హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది, స్టే ఇచ్చింది, అంటే బ్రేక్ చేసింది. అయితే వాళ్ళ సర్టిఫికేట్స్, ఒరిజినల్ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ వగేరా ప్రక్రియ చేసుకోవచ్చు, కానీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వద్దని చెప్పింది. చూడండి, ఇక ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ టాప్ టు బాటమ్ ఏం మాట్లాడుతున్నారంటే గ్రూప్ వన్ పరీక్షలో భారీ అవకతవకలు జరిగాయి, స్కామ్ జరిగింది, అర్జెంటుగా ఈ పరీక్షను రద్దు చేసి పారేయాలి, ఈ పరీక్షను మళ్ళీ నిర్వహించాలి అంటూ వాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తున్నారు. పత్రికల్లో పెద్ద ఎత్తున దుమారం చెలరేగుతోంది గ్రూప్ వన్ మీద. సో గ్రూప్ వన్ నియామకాల నిలిపివేత ఇది ఎవరికి ఉపయోగము అంటే నిరుద్యోగులలో ఇప్పటికే యాక్చువల్గా KCR పట్ల, కేటీఆర్ పట్ల వాళ్లకు పీకల దాకా కోపం ఉంది నిరుద్యోగులందరికీ. ఇప్పుడు ఈ అపాయింట్మెంట్స్ నిలిపివేయడం విషయంలో కూడా బీఆర్ఎస్ పార్టీ మీద ఎక్కడ వ్యతిరేకత వస్తుందనే ఉద్దేశంతో బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే చాకచక్యంగా ఇందులో స్కామ్ జరిగింది, అవకతవకలు జరిగాయి కనుక ఈ పరీక్ష రద్దు చేసి పారేయండి అంటూ వాళ్ళు మాట్లాడుతున్నారు. అండ్ హైకోర్టులో ఈ గ్రూప్ వన్ పరీక్ష అవకతవకలకు సంబంధించి ఇరవై పిటిషన్ దాఖలయ్యాయండి, ఒకటి కాదు రెండు కాదు, ట్వంటీ పిటిషన్స్. మనం దీన్ని బట్టి ఆలోచించవచ్చు.
ఇరవై పిటిషన్లు దాఖలయ్యాయి. అంటే ఇరవై పిటిషన్స్ ఎవరు వేసి ఉంటారు? నిజంగానే నిరుద్యోగులు వేసి ఉంటారా, లేక ఒక రాజకీయ పార్టీ వేసి ఉంటుందా చూడాలి. ఇప్పుడు హైకోర్టులో ఇరవై పిటిషన్లు వేసి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఈ పరీక్షలు రద్దు చేయాలనేది వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. రకరకాల పిటిషన్లు వేసి పారేశారు. అంటే KCR హయాంలో జరగని పనులు, KCR చేయని పనులు రేవంత్ రెడ్డి చేస్తే ఎట్లా ఊరుకుంటాం భయ్? మళ్ళా మేము రావాలి, మేము గ్రూప్ వన్ పెట్టాలి. ఇదేదో బీఆర్ఎస్ కాన్సెప్ట్ లాగా ఉంది. బీఆర్ఎస్ టార్గెట్ ఏంటంటే మేము వచ్చినాక చేస్తామే ఆయన ఆయన గ్రూప్ వన్ పెడతాం, గ్రూప్ టూ పెడతాం, అసలు ఏ పరీక్షనే పెట్టి పారేస్తాం అనేది ఏదో ఉన్నట్టుంది. అందుకే రేవంత్ రెడ్డి హయాంలో గ్రూప్ వన్ జరిగితే, గ్రూప్ వన్ కనుక అపాయింట్ అయితే, ఇవి ఉన్న పోస్టులు ఎన్ని అండి? మొత్తం కలిపితే గ్రూప్ వన్ పోస్టులు ఫోర్ ఫైవ్ ఫార్టీ త్రీ పోస్టులు. ఓకే, ఈ ఫైవ్ ఫార్టీ త్రీ ఈ ఐదు వందల నలభై మూడు పోస్టులు గ్రూప్ వన్ కింద అపాయింట్ అవుతారు. సో వీళ్ళు అపాయింట్ కాకుండా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ చాలా బలంగా అడ్డుకుంటుంది. దానికి రకరకాల కారణాలు చూపుతోంది. స్కామ్ జరిగిందని, లేకుంటే పరీక్షల్లో అవకతవకలు జరిగాయని, ఇంకేదో రకరకాల సాకులు ఆ పార్టీ చెప్తోంది. హైకోర్టులో కేసు నడుస్తోంది. ఇది అంతిమంగా ఎటువైపు వెళ్తుందో చూడాల్సి ఉంది. Thank you very much.